భారతీయ హంగులతో నవ కువైట్ నిర్మాణం అని మోడీ అన్నారు. నలభై మూడు ఏళ్లలో మొట్టమొదటిసరిగా కువైట్కి వెళ్లి వెళ్లిన భారత ప్రధాని మోడీ కాన్వాస్ను భారతీయ నైపుణ్యాల రంగులతో నింపారని, కువైట్కు అవసరమైన మానవశక్తి, నైపుణ్యాలు, సాంకేతికత భారత్ వద్ద ఉన్నాయని ప్రధాని నరేంద్ర మోడీ శనివారం తెలిపారు. ప్రతి సంవత్సరం వందలాది మంది భారతీయులు కువైట్కు వస్తుంటారు. కువైట్ సమాజానికి భారతీయ హంగులు అద్దారు. కువైట్ కాన్వాసు తమ మానవశక్తి, నైపుణ్యాలతో రంగులు పులిమారు అని మోడీ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ శనివారం కువైట్లోని లేబర్ క్యాంప్లో ప్రవాస భారతీయులతో భేటీ అయ్యారు. విదేశాల్లో పనిచేస్తున్న ప్రవాస భారతీయులతో ఆయన భేటీ కావడం అన్నది విదేశాల్లోని భారతీయ కార్మికుల సంక్షేమానికి ఆయన ఇచ్చిన ప్రతీకాత్మక ప్రాముఖ్యతేనని విదేశ వ్యవహారాల శాఖ అభివర్ణించింది. నలభై మూడు ఏళ్లలో తొలిసారిగా కువైట్ను సందర్శించిన భారత ప్రధాని ఆయనే కావడం విశేషం. మోడీ కువైట్లోని మినా అబ్దుల్లా ప్రాంతంలో దాదాపు పదిహేను వందలు మంది భారతీయ కార్మికులతో భేటీ అయ్యారు. తర్వాత మోడీ Ramayana, భారతం ఇతిహాసాలను అరబీ భాషలోకి అనువదించిన అబ్దుల్లా అల్ బరౌన్, అబ్దుల్ లతీఫ్ అల్ నెసెఫ్ను అభినందిస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతికి ప్రాచుర్యం కల్పించడంలో వారి చొరవ అభినందనీయం అని మోడీ తన ఎక్స్ పోస్ట్లో పేర్కొన్నారు. కువైట్ చేరుకున్న ప్రధాని మోడీని కువైట్ తొలి ఉప ప్రధాని, రక్షణ అంతరంగిక మంత్రి షేక్ ఫహద్ యూసఫ్ సౌద్ అల్ సభా ఘనంగా స్వాగతించారు. మోడీ తన కువైట్ పర్యటన సందర్భంగా ఇరవై ఆరో అరేబియన్ గల్ఫ్ కప్ ప్రారంభోత్సవానికి హాజరు కానున్నారు.